నలభై వేల అడుగుల ఎత్తులో మైనస్ ఫిఫ్టీ డిగ్రీ సెల్సియస్ టెంపరేచర్లో ఆక్సిజన్ లెవెల్స్ చాలా తక్కువగా ఉండే వాతావరణంలో విమానం కింది భాగంలో దాక్కుని పదమూడేళ్ల కుర్రాడు గంటన్నర పాటు ప్రయాణించాడు అంటే, సేఫ్గా ల్యాండ్ అయ్యాడు అంటే ఎవరైనా నమ్ముతారా? ఛాన్సే లేదు కదా. కానీ నమ్మి తీరాలి.
ఇతడే ఆ వండర్ బాయ్. నిజంగానే అద్భుతం చేశాడు. ఆఫ్ఘనిస్తాన్లోని కుందుజ్ ప్రాంతం మూతి మీద మీసాలైనా రాని పదమూడేళ్ల ఈ పిల్లాడు ఇరాన్కెళ్లాలని ఆదివారం ఉదయం కాబూల్ ఎయిర్పోర్టుకొచ్చాడు. మిగతా ప్రయాణికుల గుంపులో కలిసి రన్వే మీదకొచ్చేశాడు. కాబూల్ నుంచి ఢిల్లీ వెళ్లే కేఏఎం ఎయిర్వేస్కి చెందిన విమానం దగ్గరకొచ్చి వెనుక చక్రం మీదకెక్కి సెంట్రల్ ల్యాండింగ్ గేర్ దగ్గర దాక్కున్నాడు. అక్కడ కట్ చేస్తే దాదాపు రెండు గంటల తర్వాత ఢిల్లీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులో సేఫ్గా ల్యాండ్ అయ్యాడు. చేతిలో ఒక రెడ్ కలర్ స్పీకర్తో రన్వేపై అటు ఇటు తిరుగుతూ కనిపించాడు. ఎయిర్లైన్ స్టాఫ్ కస్టడీలోకి తీసుకొని సిఐఎస్ఎఫ్కి సరెండర్ చేశారు. ఎవర్రా నువ్వు అని అడిగితే అసలు విషయం చెప్పాడు. క్రేజీగా ఏదో ఒకటి చెయ్యాలనుకొని క్యూరియాసిటీతోనే ఇలా గాల్లో ఎగిరి నేరుగా ఢిల్లీకొచ్చేశాడట. షాక్ అయిన అధికారులు ఈ వండర్ బాయ్ని అదే రోజు అదే ఫ్లైట్లో కాబూల్కి తిరిగి పంపేశారు. కానీ సాహసం చేసిన ఈ డింబకుడి గురించి ప్రపంచమంతా మాట్లాడుకుంటోంది. ఇతడు తెలిసో తెలియకో చాలా పెద్ద రిస్కే చేశాడు. ఎందుకంటే కమర్షియల్ ఎయిర్ క్రాఫ్ట్ ఏదైనా ఆకాశంలో ముప్పై నుంచి నలభై వేల అడుగుల ఎత్తులో ఎగురుతుంది. అక్కడ టెంపరేచర్ మైనస్ ఫిఫ్టీ సెల్సియస్కి పడిపోతుంది. ల్యాండింగ్ గేర్ కంపార్ట్మెంట్లో జర్నీ చేసి బతికి బట్టకట్టిన వాళ్ళు చాలా తక్కువ మంది. చలికి తట్టుకోలేక కిందికి జారిపడితే అంతే సంగతులు. అయినా సెక్యూరిటీ చెక్ పోస్ట్ని ఎలా తప్పించుకొచ్చాడు? అంత ఎత్తుకి ఎలా ఎక్కాడు? అక్కడ ఎలా ఒద్దిగ్గా ఓపిగ్గా గంటన్నర పాటు కూర్చోగలిగాడు? వాడెవడోగాని కమాల్ కర్లియా అంటూ ఏవియేషన్ ఎక్స్పర్ట్సే నోరెళ్లబెట్టేశారు. కిక్కిరిసిన బస్సులు, రైలు బోగీల్లో ఏదో ఒకటి పట్టుకొని ఎలాగోలా గమ్యం చేరుకున్న సందర్భాలు చాలానే ఉంటాయి. కానీ విమానంలో అటువంటి ఎక్స్పెరిమెంట్ చేస్తే తాలిబన్ల ఆక్రమణ సమయంలో కాబూల్ నుంచి పారిపోబోయి అమెరికన్ విమానాల్ని పట్టుకొని వేళ్లాడుతూ వెళ్లిన ఆఫ్ఘన్ల వీడియో అప్పట్లో వైరల్ అయింది. ఇప్పటి వరకు నూట ముప్పై రెండు మంది ఇటువంటి ఫీట్లు చేస్తే కేవలం ఇరవై తొమ్మిది మంది మాత్రమే బతికి బయటపడ్డారని అమెరికాకు చెందిన ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ చెబుతోంది. అవన్నీ ఒకెత్తైతే ఇప్పుడు ఈ బుడతడు చేసిన ఘనకార్యం ఒక్కటి ఒకెత్తు.